నేను పీచర గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. పీచర గ్రామ పంచాయతీలో సర్పంచ్గా మ్యాక.రవీందర్ నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై తెలంగాణ.
ఒకటేసారి ప్రమాణ స్వీకారం ఉంటుంది.
ఈరోజు నేను మ్యాక.రవీందర్ అనే నేను మీ అందరికీ, ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు. అందరికీ మీరందరూ నన్ను రెండవసారిగా సర్పంచ్గా గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు ఏ విధంగా అయితే నన్ను రెండవసారి సర్పంచ్గా గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు ఏ విధంగా అయితే నన్ను నమ్మి మీరందరూ ఓట్లేసి నన్ను రెండోసారిగా గెలిపించిండ్రు, మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను వృధా చేయను. ఖచ్చితంగా మీరు కోరుకున్న అభివృద్ధికి నేను అందుబాటులో ఉంటూ, నేను అహర్నిశలు శ్రమిస్తూ నేను ఈ గ్రామానికి అభివృద్ధితో పాటు మీ యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకొని నేను ఈ రోజు నుండి మీకు దగ్గరలో ఉండి, నేను అభివృద్ధిలో దగ్గరలో ఉండి మీ యొక్క ఉంటానని ప్రమాణపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ఏ విధంగా అయితే నన్ను పార్టీ గుర్తించి టికెట్ ఇచ్చినా కూడా కొన్ని దుష్టశక్తులు అడ్డు వచ్చి గెలిచినాక కూడా మళ్ళీ నన్ను ముప్పు తిప్పలు పెట్టినారు. ఆ భగవంతుడు అనేటోడు నీతి వైపు ఉన్నాడు. ఆ నీతే ఈ రోజు గెలిచింది. అవినీతి ఎప్పుడు గెలవదు. ఆ నీతే నన్ను గెలిపించింది. ఆ నీతితో కూడా నన్ను కోర్టు కూడా పిలవడం జరిగింది. నాకు కోర్టు కూడా ఆ నీతే నాకు అక్కడ అన్నం పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక నీతి గెలిచింది. అవినీతి అనేటోళ్ళు కొంచెం అడ్డు రావడం జరిగింది. మీ ప్రజలందరూ చూస్తున్నారు, మీకు తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. ఎన్ని కష్ట తిప్పాలు పెట్టిందంటే అన్ని తిప్పలు పెట్టిన నన్ను. మీరు నమ్ముకున్నారు, నన్ను నమ్ముకొని గెలిపించినారు. నేను గత 2001 సర్పంచ్గా గెలిచినప్పుడు కూడా మీ అండదండాలతోనే మీ ఇళ్లతో మీకు 24 గంటలు మీతో ఉండి నేను ఎంత కష్టం వచ్చినా కూడా, త్రాగునీటి సమస్య వచ్చినా కూడా మీకు ట్యాంకర్లతో నేను నీళ్లు ఇంటింటికి నీళ్లు పంపించాను. ఆ నమ్మకంతో నన్ను ఈ రోజు మీరు మళ్ళీ నన్ను ఓట్లేసి గెలిపించారు. మీరు నన్ను కాదనలేదు, మీరు నన్ను మెజారిటీతో గెలిపించారు. సరే, నేను కూడా 24 గంటలు మీ అభివృద్ధితోనే మీతోనే ఉంటూ మీ కష్ట సుఖాలతో పాలు పంచుకుంటూ నేను మీకు అండదండగా ఉంటానని మరోసారి ప్రమాణం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపు ముగిస్తున్నాను. జై తెలంగాణ.
దిగినప్పుడే.